Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం kadai pepper చికెన్ని తయారు చేయడం ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. వేరే కూరతో పని లేకుండా మొత్తం అన్నం ఈ కర్రీతోనే తినే అంత టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా ఈజీగా కూడా చేసేయచ్చు. ముందుగా మనం కడాయి తీసుకొని చికెన్ని బాగా వాష్ చేసుకొని ముందుగా పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కడిగి పెట్టుకున్న చికెన్ని ఈ కడాయిలో వేసుకొని 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే 2 స్పూన్ల కారం వేసుకుంటున్నాను, కొంచెం పసుపు. తర్వాత ఇక్కడ 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా వీటన్నింటిని వేసుకొని బాగా చికెన్ అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక half an hour to 1 hour పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. ఈ కర్రీకి నేను 2 ఎర్రగడ్డలు 3 టమాటాలు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నానండి. ఇక్కడ ఇప్పుడు 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కిలో కర్రీకి సరిపడా మెజర్మెంట్స్ అన్నీ చెప్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డల్ని ఇలా ఆయిల్లో వేసుకునేసి కొంచెం కరివేపాకు అలా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా కొంచెం బ్రౌనిష్గా అయ్యేంత వరకు బాగా వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా కొంచెం ఇక్కడ నేను 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. బాగా మిక్స్ అయ్యేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు కొంచెంసేపు అలా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈవెన్గా మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని ఎర్రగడ్డలో వేసుకునేస్తాము. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఒకసారి వెళ్ళి నా ఛానల్లో చెక్ చేయండి. చాలా మంచి మంచి cooking videos, new born baby photoshoot ideas, ఇలా మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయండి. సింపుల్ సింపుల్ రెసిపీస్, అలాగే టేస్టీగా ఉండేవి, అలాగే ఆరోగ్యకరంగా ఉండే వంటలన్నీ నా ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ ఆల్రెడీ మనం ముందుగా వేసుకున్నామండి, అందుకనేసి మళ్ళీ ఒకసారి చూసి వేసుకోండి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలా గరిటెతో అలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటా అనేది బాగా వేగాలండి. అప్పుడే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా అనేది బాగా మెత్తపడేంత వరకు బాగా కొంచెంసేపు అలా వేగనివ్వండి. చూడండి, ఇలా మూత పెట్టి ఒక 5 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. చూడండి, టమాటా అనేది ఎంత మెత్తగా ఉడికిపోయిందో, చాలా బాగా వేగిపోయింది కదండి. చూసేదానికే చాలా కలర్ఫుల్గా ఉంది కదండి.
ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఎర్రగడ్డ పేస్ట్లో వేసుకునేస్తాము. చూడండి, ఈ విధంగా మొత్తం ఇలా వేసుకునేసేయండి. ఇలా ఎర్రగడ్డ టమాటా మిక్చర్ని మొత్తం ఈ చికెన్లో మిక్స్ అయ్యే విధంగా అలా మొత్తం కలుపుకోండి. చూడండి, ఈ విధంగా. ఇక్కడ ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి. ఇప్పుడు మనం ఇంకా వాటర్ అనేది పోయకుండానే ఇలా మూత పెడుతూ మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. చికెన్లో ఉండే వాటర్ అంతా అలా బయట వచ్చేస్తుంది. చూడండి, ఆల్రెడీ కొంచెం వాటర్ అనేది బయట వచ్చేసింది. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. అంతేనండి, చాలా సింపుల్గా చూడండి, ఇంకేం లేదు, ఏ మసాలాలు వేయనవసరం లేదు. ఇలా మూత పెడుతూ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఒక 20 మినిట్స్ అనేది మనం ఇలా ఉడకబెట్టామంటే చికెన్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. చూడండి, ఆయిల్ అనేది బయటకు వచ్చేసి ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. అంతేనండి, ఇలా గరిటెతోటి మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ మూత పెట్టుకుంటూ అలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఒక 20 నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వండి. చూడండి, ఇంకొక 5 నిమిషాలకి మూత తీసి చూస్తే ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ చికెన్ అనేది ఉడికేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను చికెన్ అనేది ఉడికిందా లేదా అనేసి. చూడండి, 90% అనేది ఉడికిపోయింది. అడుగంటకుండా మధ్య మధ్యలో కదుపుతూ ఉండండి. ఇప్పుడు 1 స్పూన్ అనేది ఇక్కడ నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్స్ అయ్యే విధంగా గరిటెతోటి అలా తిప్పుకుంటూ ఉండాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే kadai pepper chicken అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీగా చాలా అంటే చాలా ఈజీగా ఉండే kadai pepper chicken అనేది ప్రిపేర్ అయిపోయింది. ఈ కర్రీ అనేది అన్నంలోకి వేరే సైడ్ డిష్ లేకుండా అలాగే అన్నంలోకి మిక్స్ చేసుకొని తినేయచ్చండి. చపాతీలోకి బాగుంటుంది, అలాగే ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలోకి, ఇలా అన్నింటికీ చాలా టేస్టీగా ఉంటుందండి.
ఎంతో ఈజీగా ఎటువంటి మసాలాలు ఉపయోగించకుండా చాలా క్విక్గా, ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా ఉండే kadai pepper chicken అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి.